అమ్మా ఈ బాక్స్ ఎక్కడ కొన్నావమ్మా భలే బాగుందమ్మా దీనికోసం నేను ఇంత వెతికాను దొరకనే లేదు నాకు ఇది కావాలమ్మా తీసుకోమ్మా కూతురు వస్తుంది ఒకటి రెండు ఎక్స్ట్రా తీసుకురావాలంటే తెలియదా నీకు నాన్న మీ అల్లుడు గారు ఎప్పుడు మీ గురించి అడుగుతూనే ఉంటారు నాన్నా ఎందుకమ్మా మొత్తం ఇచ్చేసాం కదా పో నాన్న ఎప్పుడు చూడు ఇంత పెట్టి ఎందుకు నాన్న మీకు నా పేరు మీద రాసేయచ్చు కదా నీ పేరు మీద రాసి మేము ఎక్కడ పోవాలమ్మా అయ్యో ఏం నాన్న అలా మాట్లాడుతున్నావు నేను నీ కూతురు మీరు సంవత్సరం ఒకసారి మా ఇంటికి వస్తే నాలుగు రోజులు మీకు అన్న పెట్టలేనా నాన్న మీకు

వాడి దగ్గర ఏం తీసుకెళ్తావో బాగుంటాడో ఏమో పాప ఆయన దగ్గర చేతికి పెట్టుకోవడానికి మీ ఇద్దరు నది వెళ్ళడానికి నాకు మనసు అవడం లేదు వచ్చే వారం తొందరగా వచ్చేస్తాను కొత్త చెప్పులు ఇప్పుడు ആട്ടോ ചാർജ് വെയിൽ ഫോൺ പേ ചെയ്യാന്ന